హాయ్ ఎవరిబడి, నమస్తే. ఈ రోజున మన ఇంటికి బంధువులు వచ్చారు. బంధువులు వస్తున్నారు, వచ్చేసారు ఆల్రెడీ. కొంతమంది ఉన్నారు, బయట ఉన్నారు కొంతమంది. రిసీవ్ చేసుకుందామని ఉంటున్నాము, వెళ్తున్నాను రిసీవ్ చేసుకుందామని కొంతమందిని. అంటే ఎక్కడెక్కడ ఉంటావు ఉంటావు అంటారు కదా, ఈ రోజున నిన్న సండే అయినతలకి ఇంటి దగ్గరికి వచ్చారు. రండి, welcome welcome, రండి బాబు, రండి రండి వాసు, హరి హరి. అలా వచ్చి విజయవాడ అండి బంధువులు, విజయవాడ నుంచి బాపట్ల నుంచి వచ్చారు. ఇక్కడే ఉంటారు వాళ్ళు కూడా ఆల్రెడీ. ఎప్పుడు పట్టట్లేదు, ఎక్కడికెళ్ళా వెళ్దామన్నా కానీ సండే ఎవరి కోట్ల పనులు ఉంటున్నాయి, వాళ్ళకి పనులు ఉంటున్నాయి, మాకు పనులు ఉంటున్నాయి. అందుకనే ఈ రోజున కుదుర్చుకుని టైం చూసుకుని ఈ రోజున ఫిక్స్ చేసాము డేటు. సరే బయట మాట్లాడుతున్నాను, కొంతమంది కింద ఉన్నారు, ఇంకా వస్తున్నారు. సమ్మర్ వచ్చింది కదా, ఎందుకంటే కమ్యూనికేషన్ గ్యాప్స్ వస్తున్నాయి అందరికీ, ఎవరి ఇంట్లో వాళ్ళు ఉంటున్నాము ఇలాగా పడిపోతుంది. గెట్ టుగెదర్ వెళ్ళి కొంచెం మాట్లాడుకుని, hi welcome welcome Venkataramana, welcome Venkat వస్తున్నాడు. ఇతను వెంకట అండి, బాపట్ల, ఇక్కడే ఉంటాడు. అలా వచ్చాడు. ఇలా వాళ్ళందరూ వస్తున్నారు ఈ రోజున. ఇంకా కొంతమంది కూడా కింద ఉన్నారు, ఇంకా చూస్తున్నాను నేను. అంతా హడావుడిగా ఉంది అంతా. కొన్ని మనకు టైమ్స్ అని డ్యూటీస్ అని అడ్జస్ట్మెంట్ కాక ఇలా ఎప్పుడు ఒకటి ఈ రోజున కుదిరింది. అట్లాగే బంధువులతో ఈ రోజున ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా ఈ వీడియోకి మనం ఇలా అందరం కలుసుకోవడం కూడా కారణం కూడా ఉంది. అందరూ ఇంట్లోకి వచ్చేసారు. ఎందుకు వచ్చారంటే కారణము మెయిన్ ఇంకో రీజన్ కూడా ఉంది. ఇక్కడ మన దగ్గరలో 1 కిలోమీటర్ దూరంలో సమ్మక్క సారక్క జాతర అనేది జరుగుతుంది. మొదట మేడారం జాతర మేడారంలో జరుగుతుంది సమ్మక్క జాతర. తర్వాత ఈ ఏరియాలో ఈ BHEL దగ్గరలో ఉన్న ఈ అమీన్పూర్లో సమ్మక్క సారలమ్మ జాతర గద్దెలమ్మ కూడా ఇక్కడ ఉంది. దీనికి గత 4 రోజుల నుంచి భక్తులు పూజలు నిర్వహించుకుంటున్నారు, మొక్కులు చెల్లించుకుంటున్నారు.
అలాగే మనం కూడా ఇలాగే ఈ కార్యక్రమానికి ఇట్లా ఉందని మన బంధువులకు కూడా చెబితే వాళ్ళు కూడా అది చూసినట్టుగా ఉండిద్ది, మనం కలిసినట్టుగా ఉండిద్ది. రెండు విధాలుగాని స్టార్ట్ అయ్యి వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ పనులన్నీ పోస్ట్పోన్ చేసుకుంటూ అది సమ్మక్క జాతర, సారలమ్మ జాతరని చూసుకుని మన బంధువులు మనం కలుసుకున్నారు, మేమందరం కలుసుకున్నాము. ఎట్లా అంటే అది ఒక చిన్నదైన టెంపుల్, పెద్ద మేడారం జాతర అంతా పబ్లిక్ ఉండరు, కానీ అక్కడ స్టేజీలో వాళ్ళ వరకే, అక్కడ ఆ ఏరియాలో ఉన్న వాళ్ళ వరకే రష్గా అవుతుంది. అది ఇంకా ముందు ముందు ఇంకా ఇంకా పెద్దగా ఇది జాతర జరిగేటట్టు సూచనలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఈ ఏరియా ఈ మధ్యనే ఈ ఏరియా డెవలప్ అవుతున్న వలన అందరూ తెలిసింది, భవిష్యత్తులో బాగుంటుంది. అలాగా కాలక్షేపం చేసుకుంటూ ఈ బంధుమిత్రులతో అందరితో మాట ముచ్చట్లు చెప్పుకుంటూ ఇలా మన వాళ్ళు కూడా మన చెన్నై వెళ్ళేది ఉంది సాయంత్రము, మరి వాళ్ళు కూడా వాళ్ళ పనులకి కార్యక్రమాలకి వెళ్ళటానికి రెడీగా ఉన్నారు. ఈ రోజు నుంచి ఇక భోజనం చేసుకుని కొంచెంసేపు భోజనం చేసుకున్న తర్వాత బయలుదేరటానికి సిద్ధంగా ఉన్నారు. ఇక లేట్ అయిపోయింది, వచ్చారు కదా. ఇదండి పరిస్థితి. అందుకని అందరం కలుసుకున్నాం కాబట్టి ఒక చిన్న వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చాలా చాలా thanks అండి. సరే, ఇక భోజనం చేసుకున్న తర్వాత వెళ్తే ఇక తర్వాత ఏదో పర్సనల్ విషయాలు ఏదైనా ఉండగానే మాట్లాడుకుంటూ, ఎక్కడ జాబ్ ఎక్కడ మీది ఎక్కడ జాబ్ అని వాళ్ళు అనుకుంటూ ఉంటూ, ఎక్కడ ఏది సొంత ఇల్లు లేకపోతే ఇల్లు తీసుకోవటమా ఏంటి అనేది ఇవన్నీ మాటలు వస్తాయి కదా, అది రొటీన్గా ఇన్ని ఆ పిల్లలు. అందుకని ఈ కార్యక్రమానికి మేము సమకూర్చాము. సమ్మర్ కూడా స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. సమ్మర్ స్పెషల్ అన్నట్టుగా welcome to summer. ఎక్కడండి అసలు ఏది ఒకరోజు బంధువుల దగ్గరికి వెళ్ళాలంటే ఒకరోజు సరిపోతుంది. ఈ ట్రాఫిక్ మాత్రం హెవీ ట్రాఫిక్ అయిపోయింది. అది కూడా ఈ హైదరాబాదు ఈ ఫ్లైఓవర్లని ఇవన్నీ మెట్రో స్టేషన్ ఇవన్నీ పడ్డా కానీ ఇంకా డబుల్ అయిపోయింది. దేనికి దానికే ఉందండి ట్రాఫిక్. ఎక్కడ ఎటు వెళ్ళాలన్నా వన్ డే జర్నీ అవుతుంది.
మళ్ళీ ఒక ఏదో ఒకటి పనులు అందరం కలుసుకోవాలంటే ఫైనల్లీ ఈ రోజున ఫిక్స్ చేసాము. చాలా చాలా సంతోషంగా ఉంది అందరం కలుసుకున్నందుకు. Okay, very good. అలాగే జాతర కూడా చూసినందుకు కూడా కొద్దిగా వాళ్ళు కూడా సంతోషపడ్డారు, బాగుంది ఇక్కడ జాతర అనేది వాళ్ళు కూడా అన్నారు, ఆ బంధువులు అందరూ అన్నారు. అయితే ఇక్కడ బ్యాక్ ఇంకా డెవలప్ అయ్యి ఈ ఏరియాలోనే ఇంకా డెవలప్ అయితే ఇంకా ముందు ముందు ఈ సమ్మక్క సారలమ్మ జాతర కూడా చాలా అభివృద్ధి చెందుతుంది. వీళ్ళు మార్నింగ్ వచ్చేటప్పుడు, ఇందాక ఆఫ్టర్నూన్ వచ్చేటప్పుడు వీళ్ళు మా బంధువులు ట్రాఫిక్లోనే ఒక హాఫ్ అన్ అవర్ దాంట్లోనే స్టక్ అయిపోయారు. అంటే చూడండి ఎంత ట్రాఫిక్ ఉంటుంది, జస్ట్ 40-45 మినిట్స్ దాకా దాంట్లో స్టక్ అయిపోయారు అందరు కలిసి. హీరో వచ్చాడు, వచ్చాడు హీరో. ఇక భోజనాల దగ్గర కూర్చున్నాము భోజనం చేద్దామని, ఎందుకంటే మళ్ళీ వాళ్ళు ఈవినింగ్ బస్సుకు వెళ్ళేది జర్నీ చేయడానికి, మళ్ళీ రేపు చెన్నైలో మ్యారేజ్ ఉందంట వాళ్ళ బంధువులకి. కొంతమంది వెళ్తున్నారు. ఇక ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటూ కలిసాము. అసలు టైం ఎలా గడిచిపోయింది ఎవరికి తెలియలేదు. జస్ట్ మాట్లాడుకుంటా ఏంది ఎక్కడ ఉన్నారు ఏంటి అది ఇది అనుకుంటా మేము అనుకునే లోపే టైం లంచ్ టైం అయిపోయింది. ఎవరి పనులు వాళ్ళు కార్యక్రమాలు చూసుకోవడానికి సిద్ధమవుతూ మన జర్నీని స్టార్ట్ చేశారు. మరి ఇలా కలుసుకున్నందుకు మరొకసారి మేమందరం సంతోషపడ్డాము. ఇక ఫైనల్గా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much watching. Okay, bye అండి. ఇదేనండి మన ఈరోజు వీడియో. ఇక్కడ మనకు కూడా ఈరోజు యాక్చువల్ ఫంక్షన్ కూడా ఉంది అక్కడే, కానీ మనకి ఈరోజు మన ఇంట్లోనే వాళ్ళు బంధువులు వస్తున్నప్పుడు మనం ఆడ వెళ్తానికి కూడా కుదరలేదు. ఈ సమ్మక్క సారలమ్మ జాతర దగ్గర మన పక్కన వాళ్ళ హౌస్ వాళ్ళు పోతును మొక్కున్నారంట. వాళ్ళు మొక్కుంటే కలిసి వద్దామని మనకి ఇల్లు కట్టినాము, ఇల్లు దగ్గర ఉండేవాళ్ళు కదా చెప్పారు. మనకంటే ఇంట్లో ఉందిలే ఫంక్షన్, అందరూ బంధువులు వస్తున్నారని నేను వెళ్ళలేదు. అట్లా వెళ్ళి కలిసేసి వచ్చేసాను. వెంటనే టెంపుల్ దగ్గరికి వెళ్ళేసి పక్కనే కాబట్టి ఎంత 5 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు, 10 మినిట్స్ మాకు 500 మీటర్స్ ఉంటుంది ఇంటికైనా ఆ జాతర జరిగే ప్లేస్కి.
మనం కొంచెంసేపు కలిసేసి వాళ్ళని ఇదేనండి వాళ్ళ పోతుని వాళ్ళు మొక్కు కట్ చేసుకుంటారంట. పక్కన మన వెనకాల స్ట్రీట్ ఆడుతూ ఉంటాడు అనమాట. మనకి మాట పరిచయం మీద మనకు చెప్పాడు. నేను కలిసేసి వచ్చాను. ఈ నెక్స్ట్ టైం మనం కూర్చున్నాం కలుద్దామని చెప్పేశాను. ఎందుకంటే బంధువులు ఉన్నారు మనతో, మనం వీళ్ళతో స్పెండ్ చేయాల్సి వచ్చింది. Thank you, thank you so much. Please subscribe channel. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఎనీవే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you so much. Bye.